చెప్పాలి కథ వినబడుతుంది అక్కడ దాకా. మంత్రం అంటే గట్టిగా ఏదైనా కానీ. స్వామి కొబ్బరికాయలు తీసుకోండి మీ దగ్గర. కథ అయిపోయినా కొబ్బరికాయలు నమః. ఓం కామేశ్వరపత్న్యై నమః. ఓం కమలాయై నమః. ఓం మురారీప్రియావర్ధాన్యై నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం అచింతాయై నమః. ఓం త్రిపురాయ నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మరథాయై నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం శశాంకరూపిణ్యై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం సదాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయ నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం దీక్షాయై నమః. ఓం శివానామాభిధేయాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః.
మంచిగా. దుర్గా.
ప్రణవరూపాయై నమః. ఓం సుందర్యై నమః. ఓం షోడశాక్షరాదేవతాయై నమః. ఓం మహాగౌర్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం చండ్యై నమః. ఓం భగవాయన్యై నమః. ఓం భగవాయై నమః. ఓం మాతృకాయై నమః. ఓం శూలిన్యై నమః. ఓం అమలాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అఖిలాగమ సంస్కృతాయై నమః. ఓం అంబాయై నమః. ఓం భానుపుత్రేశేఖరాయై నమః. ఓం సర్వమంగళ సుమంగళ్యై నమః. ఓం సోమశేఖర్యై నమః. ఓం అసుర సంసేవ్యాయై నమః. ఓం అమరేశ్వర్యై నమః. ఓం బాలాదిత్యరూపాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం హరిద్రాకుంకుమారాధ్యై నమః. సర్వలోకప్రదాయై నమః. ఓం మార్కండేయ వరప్రదాయై నమో నమః. సర్వమంగళస్వరూపిణి మాంగళ్యగౌరి దేవత.
నమో నమః. అష్టోత్తరశతనామావిద్వార కుంకుమార్చనం సంపూర్ణం. సకలోపచార పూజార్థం గంధాక్షర పుష్పైరత్యస్య. మరొకసారి పుష్పానికి గంధము పసుపు కుంకుమ అంటించి అమ్మవారి దగ్గర పెట్టి నమస్కారం చేయండి. గంధం పసుపు కుంకుమ అంటించి పుష్పాన్ని అక్కడ పెట్టండి. అదేవిధంగా కంకణం కూడా. వనమాలిక శంకి చక్రీ నందకి శ్రీమాన్ నారాయణ నారాయణ విష్ణుర్వాసుదేవో విరక్షంతు. కంకణిష్ట దేవతాభ్యో నమః. ఆ కంకణం పైన వేసి నమస్కారం చేయండి. మరొకసారి పుష్పాన్ని గంధం పసుపు అంటించి ఆ కంకణం పైన పెట్టండి. అది బట్టి అయిపోయినా ఇంకా నా సౌండ్ పోతుంది, నా సౌండ్ పోతున్నది. కొబ్బరికాయలను పసుపు పెట్టి రెడీ పెట్టుకోండి.
దంపతులు తీవ్ర మనోవేదన కోరుకుంటున్నారు. వారు మొక్కిన మొక్కులు లేవు, కోరిన కోరికలు లేవు, దర్శించని క్షేత్రాలు లేవు. అనేక పూజలు, అనేక యాత్రలు, అనేక పురస్కారాలు చేశారు. అవన్నీ కూడా వ్యర్థమవుతున్నాయి. వారికి మాత్రం సంతాన ప్రాప్తి కలగడం లేదు. సంతానం లేమితో నిరంతరం కూడా నిత్యం కూడా వేదనలో అల్లాడుతున్న ఆ దంపతులపై పరమేశ్వరుడు జాలికొని వారిని కరుణిద్దామని తలచి ఒక జంగమ వేషం వేసుకుని వారి వద్దకు భిక్షకు వచ్చి వారి ఇంటి ముందర నిల్చొని ఆ భిక్షగాడు బయటకు వెళ్ళిపోయాడు. ఆ విధంగా ప్రతిరోజు ఆ జంగమయ్య వచ్చి భిక్షాందేహి అనడం, ఆ భిక్ష తీసుకుని రాగానే అతను వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒకనాడు ఆ జయపాలుని భార్య ఆ జంగమేశ్వరుని ఎలాగైనా భిక్ష వేయాలని పట్టుదలతో అతని కంటే ముందే భిక్షతో వచ్చి వేచి చూస్తూ ఉంది. ఇంతలోనే ఆ జంగమేశ్వరుడు వచ్చాడు. భవతి భిక్షాందేహి అని వెళ్ళిపోసాగుతుండగా రాజపత్ని విశ్వేశ్వరుడు సమ్మతించలేదు. తల్లి అనర్హుడు కావున నేను నీకు ఇచ్చే భిక్షను తీసుకోను అని చెప్పని భక్తి, ఓ జంగమేశ్వర, నా ప్రారంధం నేను చేసినటువంటి పూజలు పురస్కారాలన్నీ కూడా వ్యర్థమవుతూ ఉన్నాయి. మరి మీరు ఏదైనా సంతానం కోరే ఉపాయం ఉంటే అనుగ్రహించండి అని దాన్ని శుభ్రపరిచి అందున్నటువంటి అమ్మవారిని ఆరాధించుము, నా మంగళగౌరి మిమ్మల్ని తప్పకుండా కరుణిస్తుంది అని తెలియజేశారు. ఆమె దయాదాక్షిణ్యాల వలన మీకు పుత్ర ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి కూడా చెప్పారు. అప్పుడు ఆ జగదీశ్వరుడు, ఆ జంగమేశ్వరుడు ఆ విధంగా చెప్పి మాయమైపోయారు. వెంటనే ఆ జయపాలుని భార్య విషయమంతా కూడా తన భర్తకు విన్నవించింది. అంతటా జయపాలుడు నీలి వస్త్రధారి పైన తూర్పు దిక్కుగా ప్రయాణిస్తూ అశ్వాలను ఆగిన చోట దిగాడు. కొంతసేపు చుట్టుపక్కల అన్వేషించగా ఒక భూమిష్ఠునికి భూమిలో బంగారు దేవాలయం కనిపించింది. మంగళప్రదమైనటువంటి ఆ మంగళ ఆ మంగళగౌరి దేవుడు పూజించాడు. 3 రోజులు ఏకాగ్ర ఆరాధించగా గౌరీదేవి ప్రత్యక్షమైంది. ఓ జయపాల, అల్పాయుష్మైన కుమారుడు కావాలన్నా కోరుకోని అడిగింది. ఈ ప్రారంభ కర్మను అనుసరించి నేను ఇట్లు వరమీయవలసి వచ్చింది, కావున నీ అభిష్టానం తెలియజేయము అని ఆజ్ఞాపించింది. అంతటా దీర్ఘ ఆలోచన చేసినటువంటి జయపాలుడు తనకు కుమారుడే కావాలని కోరుకున్నాడు. ఎందుకంటే పూర్ణాంగంలో నుంచి కాపాడేవాడు కుమారుడే కదా, అల్ప ఆయుష్మైనటువంటి కుమారుడు కావాలని ఆ జయపాలుడు అమ్మవారిని కోరుకున్నాడు. అంతటా ఆ దేవి, ఓ జయపాల, ఆ కనిపిస్తున్నటువంటి చెట్టు కాయలు అక్కడ ఉన్నటువంటి గణపతి దైవం అనుకుంటా అతడు క్రిందికి చూడగా ఒక కాయ మాత్రమే మిగిలింది. అతను ఎన్ని కాయలు చెప్పినా ఒక కాయ మాత్రమే తన దగ్గర మిగిలింది. జయపాలుడు తాను చేసిన తప్పిదానికి అత్యాశకు ఆ గణపతి కోపం వచ్చింది. రాజా, అమ్మ ఒక కాయనే కోసం చెప్పింది, మరి నీవు దురాశతోని కాయలన్నింటినీ కూడా కోసుకొని వృధా చేశావు. అందుకే ఫలితంగా నీ కుమారుడు తన 16వ ఏటనే పాముకాటు చేత మరణిస్తాడు అని శపించాడు ఆ గణపతి. ఆ జయపాలుడు దురాశ దుఃఖాన్ని చేతులు మిగిల్చింది. బాధతప్త హృదయుడై తాను చేసిన తప్పిదానికి చింతిస్తూ ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. ఆ తర్వాత ఆ పండు తినడం వలన ఆ జయపాలుని భార్య అనతి కాలంలో ఒక మగబిడ్డానికి జన్మనిచ్చింది. ఆ 16 కళలతో అత్యంత అపురూప సౌందర్యమైనటువంటి అతడు క్రమక్రమంగా పెరిగి పెద్దవాడవుతున్నాడు. కుమారుడు యుక్త వయసు వచ్చేసరికి అతనికి పెళ్లి చేయాలనే తలంపుతో ఆ రాణి జయపాలునితో, ఓ స్వామి, మన కుమారునికి పెళ్లి వయసు వచ్చింది, అతనికి చక్కని యువకుని తెచ్చి పెళ్లి చేయాలి అని తన అభిప్రాయం తెలిపింది. అంతటా జయపాలుడు, దేవి, మన కులాచారం ప్రకారంగా కుమారుడు కాశీకి పోయి రావాలి కదా, కావున అతడు కాశీకి పోయి మృత్యుంజయుని సేవించి తిరిగి వచ్చిన తర్వాత వ్రతం చేద్దామన్నాడు. మరి ఆ యొక్క ఒకరోజు మంచి రోజున రాజుగారి ఉద్యానవనంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఆ తోటలో ఆ దేశ యువరాణి తన చెలికత్తెలతో విహారానికి వచ్చింది. ఉద్యానవనంలో ఆటలాడుకుంటున్నటువంటి యువరానికి చెలికత్తెలకు జగడం వచ్చి వాగ్వివాదానికి దిగారు. అంతలో ఒక చెలికత్తె ఆ రాకుమార్తెను రండా రండా అని తిడుతూ ఉంది. ఆ రాకుమార్తె వారితో, నన్ను ఆ విధంగా తిట్టకండి, మా అమ్మ ఈ రోజు మంగళగౌరి వ్రతానికి వస్తుంది, నాకు వాయనం కూడా ఇస్తుంది, నాచే కూడా వ్రతాన్ని చేయిస్తుంది, మా ఇంట ఆ రకంగా రండలు ఉండలు ఎవరూ లేరు, మీరు నన్ను తిట్టడం భావ్యం కాదు అని వేడుకుంది. ఆ మాటలు విన్న పిల్లవాని మేనమామ ఎలాగైనా సరే ఈ రాజకుమారుతో నా మేనల్లుడిని వివాహం చేయించాలని తలుచుకున్నాడు. ఆ కారణం చేత ఆ యువరాణి మంగళగౌరి వ్రతం చేయబోతుంది కాబట్టి మంగళగౌరి వ్రతం చేసేవారు సౌభాగ్య సంపదలతో ఉంటారు కాబట్టి నా మేనల్లుడికి ఆ యొక్క రాజకుమారుతో వివాహం చేయాలని నిర్ణయించుకున్నాడు. అక్కడ.
ఉద్యానవనంలో ఉన్నటువంటి అమ్మవారి గుడిలో పూజలు చేస్తున్న యువరాణిని తండ్రి అయినటువంటి మహారాజు సారథి గమనించాడు. రాజు పూజ చేస్తూ అమ్మవారితో, తల్లి, నేనే నిన్ను నమ్ముకున్నాను, నా కుమార్తె వివాహం తలపెట్టాను, బంధువులందరూ కూడా వచ్చారు, కాలం సమీపించింది, ఇప్పుడేమో మగపెళ్లి వారు రాలేమని గమనించారు, ఇప్పుడు నేనేం చేయాలి, నా పరువు మర్యాద ఏం కావాలి అని చెప్పి బాధపడుతున్నాడు. ఇదంతా విగ్రహమైనటువంటి గమనించినటువంటి మేనమామ, ఆ రాజా దిగులు పడకు, పిల్లవారి ప్రస్తుతంలో నీ కుమార్తె పెళ్లి చేయాలనుకున్నావు, అందుచేతనే పెళ్లి వారు రాలేదని కబురు పంపారు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ఇదంతా కూడా దైవ సంకల్పము. ఈ ఉద్యానంలోనే నీ కుమార్తె తగిన వరుడున్నాడు, అతని పేరు శివయ్య. ఆ స్వామివారి భక్తుల వరప్రసాదం జన్మించాడు, అతడు సద్గుణాలను సంపన్నుడు, కావున నీ కుమార్తె అతనికి ఇచ్చి వివాహం జరిపించుకొని అంతా సవ్యంగా జరుగుతుంది అని చెప్పని పలికాడు. ఆ అమ్మవారి ఆ విధంగా పలికిందని పలికించినటువంటి ఆ రాజు ఆ ఉద్యానమంతా కూడా వెతికి శివయ్యను పట్టుకొని అతని మేనమామతో మాట్లాడి అత్యంత వైభవంగా వివాహాన్ని జరిపించాడు. మహారాజు దైవ సంకల్పం వలన బంగారం లాంటి అల్లుడు దొరికాడని చెప్పని భావిస్తూ ఉన్నారు. ఆనాటి రాత్రి నవదంపతులు కూడా శోభనంలో పంపించారు. ఆనాటి రాత్రి వధువుకు కలలో ఆ మంగళగౌరి కనిపించి ఆ శివయ్య రూపంలో సంచరిస్తూ ఉన్నారు. ఎవరికి ఏ విధమైన అనుమానం కూడా కలగలేదు. ఆ గౌరీదేవి చెప్పినట్లుగానే మరునాడు ఆ పాత్రను తన తల్లికి వాయనంగా ఇచ్చింది ఆ యొక్క కుమార్తె. మరలా దాని కూతురు మెడలో ఆభరణంగా ఈశ్వరుడు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన ఆ పతివ్రత శిరోమణికి తన గదిలో ఉన్నవాడు అసలు భర్త కాదు అని చెప్పని వాదించింది. ఆశ్చర్యమైనటువంటి ఆ యొక్క అతివలందరూ కూడా అదురుతా పడుతుండగా తన మాయావరుడు అంతర్ధానమయ్యాడు. ఆ యువరాణి సౌశల్యాన్ని అందరూ కూడా మెచ్చుకున్నారు. అతను వస్తే మనలో మన వద్దలోనే ఉంటాడని తెలిసి ఉంటుంది. ఆ విధంగా గ్రహించినటువంటి సౌశల్యమైనటువంటి యువరాణి తన విడిదిలోనే పాఠశాలందరూ కూడా తానే సేవ అగరబత్తులు ధూపం వేయండి. ధూపమాగ్రాపయామి. అగరవత్తులు వీళ్ళకి ఇచ్చేయండి, కార్యకర్తలు వస్తారు స్వాములు, వాళ్ళకి ఇచ్చేయండి. నీళ్ళు చల్లండి గౌరమ్మ దగ్గర, తమలపాకులతో కానీ పుష్పంతో కానీ నీళ్ళు చల్లండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొబ్బరి ముక్క ముందర పెట్టండి. ఇంకేమన్నా మీరు నైవేద్యం తీసుకొస్తే ఆ నైవేద్యాలు కూడా ముందర పెట్టేయండి. పుట్నాలు బెల్లం కానీ బెల్లం అన్నం కానీ శనగలు కానీ ఇంకేమన్నా తెస్తే అక్కడ ముందర పెట్టండి, అమ్మవారు ముందర పెట్టండి. మీరు తెచ్చినటువంటి నైవేద్యాలు కొబ్బరి ముక్కలు పండ్లు అమ్మవారి ముందర. సత్యం దొత్తేన పరిశించామి. చుట్టూ దింపండి, నైవేద్యం చుట్టూ నీళ్ళు తిప్పండి. సత్యం దొత్తేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్కరణమసి. 5 సార్లు కళ్ళు మూసుకుని నివేదన చేయండి. ఓం ప్రాణాయ స్వాహ, భూమ్యాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సుధానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మాంగళ్య గౌరీ దేవతాయ నమః.
నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పూర్వాపరం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. మరొకసారి నీళ్ళు చల్లండి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం అక్షతలు వేసి నమస్కారం చేయండి. హిరణ్యగర్భగర్భత్వమేక వీరం విభావోనంత పుణ్యఫలదం అతశాంతి ప్రయశ్చ మే శక్త్యా సువర్ణ దక్షిణ తాంబూలార్థే అక్షతాన్ సమర్పయామి.
మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఇగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. పతివిడకాయని నదులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కన్ను మూసిన ఆరని కుంకుమ హారతులే. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఇల్లు ఉన్నదే గృహలక్ష్మి, తల్లి అయినదే సంతానలక్ష్మి, మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఇవ్వరే మంగళహారతులు.
మంగళ తీసుకో.
మంగళారూపిణి గౌరి మంగళం, అంబ మంగళం, జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, వాణి మంగళం, కళ్యాణి మంగళం, వాణి మంగళం, కళ్యాణి మంగళం, ఓంకార స్వరూపిణి.
దేవి మంగళం, అంబ మంగళం, భ్రమరాంబ మంగళం, అంబ మంగళం, భ్రమరాంబ మంగళం, పరమశివుని హృదయరాణి గౌరి మంగళం, పరమశివుని హృదయరాణి గౌరి మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం, మునిలోక సంచారిణి అమ్మా మంగళం, మునిలోక సంచారిణి అమ్మా మంగళం, శక్తి మంగళం శివశక్తి మంగళం, శక్తి మంగళం శివశక్తి మంగళం, అర్ధనారీశ్వరీ గౌరి మంగళం, అర్ధనారీశ్వరీ గౌరి మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం, శ్రీ త్రిపుర సుందరి దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరి దేవి మంగళం, అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి.
మాతా పురహర మానస చోరిణి, పురహర మానస చోరిణి, నరశంభూ ప్రియకాంత దానవనిర్మూలిని మామోహములను నిర్మూలించ. జయ జయ దేవి భవానీ వరదాయిని భువనేశ్వరి తారక సంజీవని. నిగమాగమ సతత వినుత నిర్మలమూర్తి, నిగమాగమ సతత వినుత నిర్మలమూర్తి, అగణిత విభవ స్ఫూర్తిని జగద విలక్షణ భక్తిని, భవపాశము తెంచే భారము, భవపాశము తెంచే భారము నీవేగా భవానీ. జయ జయ దేవి భవానీ వరదాయిని ఈశ్వరి తారక సంజీవని దేవి, జయ జయ దేవి భవానీ వరదాయిని. అందరూ కర్పూరం వెలిగించుకోండి. రెండు గౌరవం చూపించండి. పుష్పం అక్షతలు తీసుకొని హారతి తిప్పి అమ్మవారి దగ్గర నమస్కారం చేయండి. అందరూ కూడా హారతి పెట్టుకుని అమ్మవారి హారతి కూడా. సదాశివో. గౌరవ దగ్గర నమస్కారం చేయండి. నక్షత్ర పుష్పాలు శరణ కపటే మళ్ళీ అక్షంతలు పెట్టుకోండి. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి. అమ్మవారి దగ్గర నమస్కారం చేయండి. గౌరవ దగ్గర ప్రదక్షిణ నమస్కారార్థే ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అందరూ కూర్చోండి. అందరూ.